హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ముందుగా మనమైతే ఈ యమ్మీ యమ్మీ బిస్కెట్స్ అయితే ఈరోజు నో ఎగ్ యూజ్ చేయకుండా చూసారు ఎంత క్రంచీగా ఉందో చూపిస్తుంటే, బిస్కెట్ ఇలా ట్విస్ట్ చేస్తుంటే ఎలా క్రంచీ క్రంచీగా ఎంత సాఫ్ట్గా ఉన్నదో, లోపల కేక్ ఉంటుంది కదా ఆ టైప్లో చాలా సాఫ్ట్ అండ్ స్వీట్గా అయితే ఈ బిస్కెట్స్ని ఈరోజు తయారు చేసుకుందాం. చూసారు కదా, మనకు సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా, క్రంచీగా కావాలంటే క్రంచీగా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేస్తారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకుంటారు ఈ బిస్కెట్స్ని అయితే. ముందుగా ఈ బిస్కెట్స్ తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక బౌల్ని అయితే మనం అన్నిటికీ ఒకే బౌలు యూజ్ చేసే విధంగా మెజర్మెంట్స్ కోసం అయితే తీసుకోవాలి. అదే బౌల్తో ఒక బౌలు షుగర్ పౌడర్, షుగర్ని మిక్సీలో పౌడర్ చేసుకొని ఒక బౌల్ ఆఫ్ షుగర్ పౌడర్ వేసుకోవాలి ఒక పెద్ద బౌల్ తీసుకొని. అదే బౌల్తో ఒక పావు కప్పు ఫ్లేవర్లెస్ సన్ఫ్లవర్ ఆయిల్, దీని ప్లేస్లో బటర్ are ఘీ మన ఇష్టం, మీరు కావాలంటే అది వేసుకోవచ్చు. అది వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసి అదే బౌల్తో 3/4 కప్పు హాట్ మిల్క్ బాగా హై హీట్ చేయాలి.
కలుపు.
బాగా మరిగించిన పాలని ఈ విధంగా వేడివేడిగా పొగలు వచ్చేటప్పుడు ఈ విధంగా వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం షుగర్ పౌడరు ఆయిల్ కూడా మిక్స్ అయ్యే వరకు మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ అయ్యేటప్పుడే ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఘీ మన ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం 2 స్పూన్స్ ఆఫ్ ఘీ కూడా వేసుకొని ఇదే విధంగా మొత్తం మెల్ట్ చేసేసుకోవాలి. మెల్ట్ చేసుకున్న తర్వాత మనం మెజర్మెంట్ కోసం తీసుకున్న కప్పు ఉంది కదా, అదే కప్తో మైదా పిండి అయితే ముందుగా ఒక బౌల్ అయితే వేసుకొని ఇలా బబుల్స్ ఏమీ రాకుండా ఉండలు లేకుండా మొత్తం ఒకటే డైరెక్షన్లో అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకా 2 గిన్నెలు మైదా పిండి అయితే పట్టింది నాకు. మొత్తం ఒక బౌలు షుగర్ పౌడర్కి 3 కప్స్ ఏమో మైదా పిండి పట్టింది. మైదా పిండిని కూడా మొత్తం 3 కప్స్ మైదా పిండిని ఈ విధంగా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. నేను చెప్పిన విధంగా చేసుకున్నట్టయితే బిస్కెట్స్ చాలా క్రంచీగా వస్తాయి, ఎమ్మీగా టేస్టీ కూడా ఉంటుంది. పాలను మాత్రం చాలా హీట్లో ఉండగా పొగలు వచ్చేటప్పుడే వేసుకోవాలి. పాలను ఆ విధంగా వేసుకోవడం వల్లే బిస్కెట్స్ చాలా స్మూత్ అండ్ టేస్టీగా ఉంటాయి.
వేసేయ్.
ఇదే స్టేజ్లో కొద్దిగా సాల్ట్, అదే కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసి పిండిని ఈ విధంగా కలిపిన తర్వాత మొత్తం చపాతీ పిండి కలిపినట్టు చాలా సాఫ్ట్గా కలిపేసుకొని పిండి అంతా తర్వాత లైట్గా ఆ పిండి పైన పిండి ఆరిపోకుండా కొద్దిగా ఘీ అయితే అప్లై చేసేసుకుని ఈ విధంగా మొత్తం కవర్ చేసేయాలి.
చూపించుట వీడియోకి. ఇంకొక షాప్ మొదటి.
అసలు ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా కవర్ చేసుకొని మూత పెట్టేసుకొని పక్కన ఒక 15 or 20 minutes అయితే ఈ విధంగా రెస్ట్ ఇచ్చేయాలి దీనికి.
చూసారు కదా ఎలా అయితే కలిపినా అంత సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి. కలుపుకున్న తర్వాత మనం చపాతీ చేసుకుంటాం కదా, అదేవిధంగా ఈ పిండి ఉండ ఉంటుంది కదా, ఆ పిండి ఉండను మనం చపాతీ చేసుకునే విధంగా కొంచెం ఎక్కువగానే నేను చూపిస్తున్న అంత ఉండగా అయితే ఈ పిండిని తీసుకోండి. తీసుకుని మనం చపాతీ చేసుకునే పీట మీద వేసుకొని చపాతీ కర్రతోటి నేను ఒత్తుతున్నాను కదా, అదేవిధంగా చపాతీ కర్రతోటి లైట్గా మైదా పిండిని అయితే దాని మీద పీట మీద వేసుకోండి. ఎందుకంటే పీటకి అతుక్కుపోకుండా ఉండే విధంగా, అతుక్కుపోదు కానీ మనకి చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది, చేతికి గట్టి అంటుకోకుండా పిండి. ఈ విధంగా ఈ పిండిని అయితే చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నాను అలా ఈ విధంగా అతుక్కుపోకుండా చపాతీలాగా చేసుకుని బాగా పలచగా చేయకూడదు, అలాగని బాగా మందంగా కూడా చేయకూడదు. నేను చూపిస్తాను, చూపించిన విధంగా ఆ విధంగా వచ్చే వరకు చేసుకోవాలి చపాతీని. ఇదిగో చూపిస్తున్నాను కదా మీకు వీడియోలో. ఈ మందంగా వచ్చే వరకు అయితే చపాతీని అయితే ఒత్తేసుకుందాం. ఒత్తేసుకొని ఒక చిన్న క్యాప్ లాంటిదో లేదా మూత ఏదో ఒకటి ఉంటుంది కదా, మన ఇష్టం, మనకి ఏ సైజులో అయితే బిస్కెట్ కావాలనుకుంటున్నామో ఆ సైజ్ క్యాప్ ఒకటి తీసుకోవాలి. ఇలా తీసుకుని ఆ క్యాప్ తోటి ఇలా కట్ చేసుకున్న విధంగా మొత్తం చపాతీ అంతా అయితే ఇలా బిస్కెట్స్ని అయితే కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో అలాంటి విధంగా కట్ చేసుకోవాలి మొత్తం చపాతీ అన్నీ. చపాతీ మీద ఎన్ని బిస్కెట్స్ వస్తే అన్ని బిస్కెట్స్ అయితే మొత్తం కట్ చేసేసుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, ఈ విధంగా చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, ఎక్స్ట్రా పిండి అంతా కూడా ఈ విధంగా తీసేయాలి. తీసిన తర్వాత ఈ బిస్కెట్స్ అన్నిటినీ ఈ విధంగా మనకు నచ్చిన షేప్ కావాలంటే ఫోర్క్తో హోల్స్ పెట్టుకోవచ్చు, లేదా ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న బిస్కెట్స్ని అయితే ఒక బౌల్లోకి ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి డీప్ ఫ్రై కోసం.
ఉండు, తీద్దు, అప్పుడు తీకు.
చూసారు కదా బిస్కెట్స్ని అయితే నేను ఈ విధంగా షేప్స్ అయితే ఇచ్చాను. షేప్స్ ఇచ్చి పక్కన పెట్టిన తర్వాత డీప్ ఫ్రై కోసం బాండ్లీ పెట్టి దానిలో ఫ్లేవర్లెస్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము చేసుకున్న బిస్కెట్స్ అయితే ఉన్నాయి కదా, ఆ బిస్కెట్లు అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా అయితే మొత్తం బిస్కెట్స్ని అయితే మొత్తం బాండ్లీ మొత్తం కవర్ చేసుకోవాలి. బిస్కెట్స్ పైకి పొంగే విధంగా తక్కువగానే వేయాలి. ఆయిల్లో ఎన్ని పడతాయో అన్నీ వేయాలి తప్ప ఎక్కువగా అయితే వేయకూడదు. చూసారు కదా, నేను ఒక పక్క నుంచి బిస్కెట్స్ వేస్తుంటేనే ఇంకో పక్క నుంచి పైకి పొంగుకోవడం మీకు కనిపిస్తుంది. అదిగో చూసారు కదా బిస్కెట్ ఎలా తేలిపోతుందో పైకి. అదేవిధంగా అన్ని బిస్కెట్లు కూడా తేలిపోతాయి. ఆ బిస్కెట్ తేలి విధానం బట్టి ఆ బిస్కెట్ ఎంత క్రంచీగా ఉంటుందో మీకే అర్థమైపోతుంది. అదిగో చూసారు కదా, ఒక పక్క నుంచి నేను వేస్తుంటే ఒక పక్క నుంచి కింద వేసిన బిస్కెట్స్ పైకి లేచుకొస్తున్నాయి. ఇక్కడ నేను సోడా వాడలేదు, ఎగ్ కూడా అసలు ఎక్కడ యూజ్ చేయలేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టేస్ట్ చేయొచ్చు. ఈ విధంగా చేస్తే యమ్మీ యమ్మీ క్రంచీ బిస్కెట్స్ అయితే రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.